నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
ఎల్లారెడ్డి మండలం పట్టణం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలు గంటలకు పాదయాత్ర చేయడం జరిగింది. అంబేద్కర్ చౌరస్తా నుండి గాంధీ చౌక్ వరకు. ఈ కార్యక్రమంలో మండల సీనియర్ నాయకులు మరియు గ్రామ కమిటీ అధ్యక్షులు, పట్టణ నాయకులు, పట్టణ వార్డు అధ్యక్షులు మరియు మాజీ జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, చైర్మన్లు, వైస్ చైర్మన్లు, ఎన్ఎస్యుఐ మండల అధ్యక్షుడు, యూత్ అధ్యక్షులు, మాజీ సర్పంచులు మరియు ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. భారత రాజ్యాంగం, జై బాపు, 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 జై బాపు. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, జై బాపు, జై బాపు, జై బాపు, జై బాపు.
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, జై బాపు, జై బాపు, జై బాపు.
నమస్కారం. ఈరోజు ఈ సాయంత్రం పూట ఏదైతే రాష్ట్ర శాఖ పిలుపు మేరకు, పిసిసి అధ్యక్షుల పిలుపు మేరకు కేంద్రంలో జరుగుతున్నటువంటి భారత రాజ్యాంగాన్ని అణిచివేసే దిశగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నదో, కేంద్ర ప్రభుత్వానికి మెడలు వంచే విధంగా కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం ఈరోజు ఈ యొక్క భారత రాజ్యాంగం బుక్కు ఏదైతే అణగారిన వర్గాలను ముందుకు తీసుకురావాల్సిన ఏదైతే భాష అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం సృష్టించినప్పుడు ఏదైతే రాసిర్రో దాన్ని కాల రాసినట్టు ఈరోజు కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న వ్యవధిలో కాంగ్రెస్ పార్టీ భారత రాజ్యాంగాన్ని దాని స్ఫూర్తిని చాటి చెప్పాలని ఒక్కటే ఒక్క మంచి అభిప్రాయంతో ఏఐసిసి నుంచి ఏదైతే పిలుపున్నదో, మన రాహుల్ గాంధీ గారు కేంద్ర ప్రభుత్వంలో ఏదైతే అందరినీ అణగారిన వర్గాలకు తొక్కేస్తున్నారో అలాంటిది జరగకూడదని చెప్పేసి భారత రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాల్సిన పని మనదే కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రం అంతటా భారత రాజ్యాంగాన్ని మళ్ళొక్కసారి గుర్తు చేసుకుంటూ భారత రాజ్యాంగాన్ని మనమే కాపాడుకోవాలి కాబట్టి ఈరోజు ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని సృష్టించినటువంటి అంబేద్కర్ గారిని, అలాగే వారితో పాటు గాంధీ గారిని, వీళ్ళందరినీ కూడా చిరస్మరణీయులు, వీళ్ళందరినీ కూడా మరొకసారి గుర్తు చేసుకుంటూ ఎల్లారెడ్డి మండలంలో అంబేద్కర్ చౌరస్తా నుండి ఈరోజు గాంధీ చౌక్ వరకు కూడా పాదయాత్ర దిశగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఎల్లారెడ్డి పట్టణంలోనే కాదు, రేపటి నుంచి ఎల్లారెడ్డి మండల కేంద్రంలో కూడా ప్రతి గ్రామ గ్రామాన మా గ్రామ కమిటీ అధ్యక్షులు అందరూ కూడా భారత రాజ్యాంగాన్ని ఈ స్ఫూర్తిని చాటి చెప్తూ ప్రతి గ్రామాలలో ఈ యొక్క స్ఫూర్తి రేపటి నుంచి జరుగుతుందని తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ.